వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను చిత్తూరు డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గిరింపేట 4 రోడ్ల కూడలిలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి నాయకులకు కార్యకర్తలకు పంచిపెట్టి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమంతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు శేఖర్, సురేష్, గుడిపాల మండలం చిత్తూరుకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 53వ జన్మదినం సందర్భంగా గిరింపేట చౌడేశ్వరమ్మ సర్కిల్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరై ఇవాళ కేక్ కట్ చేసి అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఆయన ప్రజాసేవలో మునిగి ప్రజల్ని మంచి చేయాలని, రాబోయే రోజుల్లో ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఆయన ముఖ్యమంత్రి కావాలని మేము ఆశిస్తూ, భగవంతుని ప్రార్థిస్తూ, చౌడేశ్వరమ్మ గారి ఆశీర్వాదాలు ఉండాలని, దుర్గమ్మ ఆశీర్వాదాలు ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ సందర్భాన్ని తెలియజేయడం ఏమంటే, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల నాయకులు చిత్తూరు పట్టణము పరిసర ప్రాంతం అన్ని చోట్ల కూడా వాళ్ళకు తోచిన విధంగా అన్నదానాలు, సేవా కార్యక్రమాలు చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని అతి వైభవంగా జరుపుతున్నారు. అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతతో జై జగన్.
DJ Sandeep TV.